అదేవిధంగా మిత్రుడు ఘంటా చక్రపాణి గారు అన్ని కాలేజీలల్లో ఫీ రియంబర్స్మెంట్ మీరు అమలు చేస్తారు, ఓపెన్ యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులకు మాత్రం ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వట్లేదని వారు ఇప్పుడే నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చదువుకునే ప్రతి విద్యార్థిని విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీరు చాలా చిన్న ఫీజు 4-5 వేలు, 4,000 ఉండొచ్చు అనుకుంటున్నా నేను. అదేం ప్రభుత్వానికి బర్డెన్ కాదు, ఇది ఎక్స్పెండిచర్ కాదు, ఇది ఇన్వెస్ట్మెంటు. మీరు చదువుకోవడం, మీరు సమాజంలో చైతన్యవంతులు కావడం అనేది ఈ తెలంగాణ సమాజానికి ప్రయోజనం. తప్పకుండా ఆ ఫీజు రియంబర్స్మెంట్ చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే నేను చీఫ్ సెక్రటరీ గారికి వేదిక మీద నుంచి ఆదేశాలు ఇస్తున్నా. తక్షణం ఆ వివరాలన్నీ తెప్పించుకొని ప్రభుత్వం వైపు నుంచి స్పీకింగ్ ఆర్డర్ ఏమి ఇవ్వాలనో తక్షణమే చర్యలు తీసుకోవాలి.
సీఎం గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్ కింద 1,00,000 మందిని మనమే గ్రాడ్యుయేట్ చేస్తాం. స్పెషల్ అడ్మిషన్ ఇద్దాం. ఇది వేరు, ఇది వేరు.
ఓకే. అదేవిధంగా సీఎం గ్రాడ్యుయేషన్ కింద 1 లక్ష మందిని గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్ చేస్తామని వైస్ ఛాన్సలర్ గారు చెప్తున్నారు. ఆ వివరాలు కూడా తెలుసుకొని ప్రభుత్వం వైపు నుంచి అందించగలిగిన ఏమున్నా తప్పకుండా మేము అందిస్తాం. ప్రొఫెసర్ రామరెడ్డి గారి కుటుంబానికి సంబంధించిన విషయాలు కూడా వారు నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా ఈ విషయాలన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటాం. నేను ఆ తర్వాత మా యోగితా రాణా గారికి నేను సూచన చేస్తున్నా, వైస్ ఛాన్సలర్ గారితో మీరు ప్రత్యేకంగా సమావేశమై ఇక్కడ వివిధ అంశాలు ఏమేమి ఉన్నాయి, ప్రభుత్వం వైపు నుంచి మనం చేయగలిగిన పరిష్కరించగలిగిన అంశాలు ఏమున్నాయో కూడా వాళ్ళ నుంచి ఒక నివేదిక తీసుకోండి. ఈ వేదిక మీద నుంచి ఇక్కడ ఈ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్న ఖాళీలు అన్నిటిని కూడా భర్తీ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేయండి. ఖాళీలు ఉంటే ఈ యూనివర్సిటీ ఉన్నా ప్రయోజనం లేదు. మనం కాంక్రీట్ స్ట్రక్చర్స్ కోసం యూనివర్సిటీలు పెట్టడం లేదు. ఈ కాంక్రీట్ స్ట్రక్చర్స్ మధ్యలో విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉన్నప్పుడే వీటి ప్రయోజనం చేకూరుతుంది. నేను అది బలంగా విశ్వసిస్తా. Not only Ambedkar open university, other universities కూడా వీటన్నిటిని వేకెన్సీలు ఫిలప్ చేయడానికి, అదేవిధంగా ప్రొఫెసర్ల వయసును కూడా నాకు పెంచాలన్న ఆలోచన ఉంది. ఇప్పుడు మరి 61 సంవత్సరాలు ఉన్నట్టుంది, దీన్ని 65 సంవత్సరాలకు 65కు చేయాలన్న 60 ఉందా? 60 సంవత్సరాలు ఉంది. ప్రొఫెసర్ల వయసును కూడా 65 సంవత్సరాలకు పెంచాలన్న ఆలోచన నాకున్నది. తప్పకుండా వాళ్ళ అనుభవాన్ని యూనివర్సిటీలలో మేము వినియోగించుకుంటాం. అన్ని రకాలుగా ఈ విశ్వవిద్యాలయాలను బలోపేతం చేసి సమాజానికి మార్గదర్శకులను తయారు చేసే వేదికలుగా ఇవి ఉండాలి. ఇక్కడ నుంచి మంచి నాయకులు రావాలి.